నమస్కారం అండి. త్రిపుర పీఠం నాగ ప్రతిష్ట ఇవాళ 19/11/2025. ఇవాళ సుమన్ టీవీలో ఉన్నాను. మొదటిసారిగా వచ్చాను సుమన్ టీవీకి. యాంకర్ గారు మీకు పరిచయమే కదా. ఇవాళ చాలా ఆధ్యాత్మికంగా సర్ప ప్రతిష్టల గురించి కానీ లేకపోతే కొన్ని ధర్మ సందేహాలు ఇవన్నీ మేము మాట్లాడుకోవటం జరిగింది. ఈ పరిచయం మరింత కాలం ముందుకి కొనసాగాలని సుమన్ టీవీ ద్వారా కోరుకుంటున్నాను. అమ్మ, మీరు క్షేత్రాన్ని తప్పకుండా రావాలి.
తప్పకుండా తప్పకుండా వస్తాను.
ఇప్పుడు మనం చేసుకున్నవి ఎలా ఉంది మీకు?
చాలా చాలా మంచి అనుభవం. అసలు మీ పరిచయమే అదృష్టంగా భావిస్తున్నాను. స్వామి అనుగ్రహం ఏది ఆయన సంకేతంగా కూడా భావిస్తున్నాను.
అవును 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 కదా, కదా కదా, దైవాంశ సంభూతుల్ని ఎవరిని వదిలిపెట్టడమ్మా స్వామి.
రమ్మని పిలిపేమో ఖచ్చితంగా వస్తాము. అమ్మా.
అదే ఈ పరిచయం చాలా సంతోషంగా ఉందండి. ఈ సాయంత్రం అయితే నేను జీవితంలో మర్చిపోలేను. నేను నాకున్న ఒక కొన్ని కొన్ని క్షణాలు, రోజులు అంటాం కదా, ఆ రోజుల్లో నా జీవితంలో ఇది కూడా ఒక ముఖ్యమైన రోజు అన్నమాట. అది అందరూ బాగుండాలి, చక్కగా ఉండాలి. సుమన్ టీవీని తప్పకుండా అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఆధ్యాత్మికంగా మీ అందరూ చెప్పే మాటలన్నీ మీరు వినండి, అర్థం చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.